అది అది మన జెండా జెండా ఈ దేశానికి అండ. ఆ పట్టుకో కాంగ్రెస్ జెండా, ఎత్తుకో నీ గుండెల నిండా. ఆ పట్టుకో కాంగ్రెస్ జెండా, ఎత్తుకో నీ గుండెల నిండా. జగమే జై కొట్టిన జెండా, ఏ జగమే జై కొట్టిన జెండా, జనమే చేపట్టిన జెండా, ఎత్తుకో బలే బలే పట్టుకో పట్టుకో కాంగ్రెస్ జెండా, ఎత్తుకో నీ గుండెల నిండా.
ఇగో బాపుకి రైతు బంధు వస్తలేదు అని చెప్పి చెప్తుండు. ఒక నేను నా భార్య, మా కుటుంబ సభ్యులు, మా కాంగ్రెస్ పార్టీ నాయకులు అందరం కూడా ఇంటింటికి తిరిగినాం. మీకు ఇందిరమ్మ ఇల్లు ఇచ్చింది కాంగ్రెస్ పార్టీయే, ప్లాట్లు ఇచ్చింది కాంగ్రెస్ పార్టీయే, పక్కకున్న ఒడ్డెర కాలనీ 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 ఇచ్చింది కూడా కాంగ్రెస్ పార్టీ. వాస్తవమా కాదా? టీఆర్ఎస్ వాళ్ళే మన ఇచ్చిర్రు ఈ పది సంవత్సరాల ఇయ్యలే. ఇప్పుడు మీరు ఏడికి వచ్చిర్రు? ఉపాధి హామీ కాడికి వచ్చిర్రు. ఈ ఉపాధి హామీ అనేది ఫస్ట్ మొదలు పెట్టిందే కాంగ్రెస్ పార్టీ. ప్రజలకి కొంత ప్రతి నెల ఇంత ఇంత ఇయ్యాలని చెప్పి పని చేపిస్తూ మీకు ఇయ్యాలనే దాని మీద కాంగ్రెస్ పార్టీ పెట్టింది. రేపేమంటున్నాం, రేపు మన అభ్యర్థి జీవనన్న, జగిత్యాల జీవనన్న గెలిచి మనది కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే నాలుగు వందల రూపాయలు ఉపాధి హామీ ఎంత అవుతుంది? నాలుగు వందల రూపాయలు అవుతుంది. మేమేమని చెప్పినాం మొన్న ఎలక్షన్ సమయంలో, ఎవరికైతే పెన్షన్ లేవో మేము గెలిస్తే మీకు పెన్షన్లు ఇస్తామని చెప్పినాం. రెండు వేలు కాదు నాలుగు వేలు ఇస్తామని చెప్పినాం. మహిళలకి ఉచితంగా బస్సు ఇస్తామని చెప్పినాం. పది లక్షల వరకు ఆరోగ్యశ్రీ కార్డు ఇస్తామని చెప్పినాం. మళ్ళా ఇండ్లు లేని వాళ్ళకి ఇండ్లు ఇస్తామని చెప్పినాం. పెన్షన్లు నాలుగు వేలు చేస్తామన్నాం. కరెంటు రెండు వందల యూనిట్ల దాకా ఫ్రీ ఇస్తామని చెప్పినాం. ఐదు వందల రూపాయలకే బుడ్డి సిలిండర్ బుడ్డి ఇస్తామని చెప్పినాం. ఇన్ని చెప్పినా కానీ ఇంకా కొంత అనుమానంతో సగం మంది వేసిర్రు, సగం మంది వేయలే. వేయకపోయేసరికి ఏమైంది, ఓడిపోయినా. మరి పాపం పక్క ఊరోడే మా సుర్బిర్యాలంతా మా ఊరోళ్ళు ఎంత ఎంత వేసిర్రు, మొత్తం తొమ్మిది వందలు ఉంటే ఏడు వందల యాభై నాకు వేసిర్రు. ఎంత? ఏడు వందల యాభై మంది నాకు వేసిర్రు. నూట యాభై మంది వాళ్ళకి ఇళ్ళకి వేసిర్రు, ఇద్దరు ముగ్గురికి. మీరేం చేసిర్రు? ఎన్ని వచ్చినాయి ఈడ? ఐదు వందలు వచ్చినాయి. ఎంత మీ జనాభా ఎంత?
రెండు వేల జనాభా ఎంత వచ్చింది? ఐదు వందల యాభై వచ్చిందట. ఇక మరి ఎట్లా? అందరు నేనేసినా నేనేసినా అంటారు. వచ్చినప్పుడల్లా చెప్తారు. అంతకుముందు వచ్చినప్పుడు గట్లనే చెప్పిర్రు, ఇప్పుడు కూడా గట్లనే చెప్తారు. అప్పుడు ఏం చేస్తారు? ఎవరైతే మనకు ఆ వారం రోజులు అరుచుకుంటారో వాళ్ళకే ఎత్తారు. ఈ పది సంవత్సరాలు ఓడి తిరిగిండు, పాపం ఏం చేసిండు ఆ పిల్లగాడు, మరి పక్కూరోడే కదా, పార్టీ ఏంది కాంగ్రెస్ పార్టీయే, మనకి ఇండ్లు ఇచ్చింది కాంగ్రెస్ పార్టీయే, ఉపాధి కల్పించింది కాంగ్రెస్ పార్టీయే, మన పిల్లలకు ఉద్యోగాలు వచ్చింది కాంగ్రెస్ పార్టీయే, పక్కకి లిఫ్ట్లు కానీ అన్ని కూడా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఇచ్చింది, మరి కాంగ్రెస్ పార్టీకి వేద్దాం అనేది ఆలోచన రాలే. కొంతమంది వేసేకాడికి వేసిర్రు, వేసిన వాళ్ళకి కానీ వేయని వాళ్ళకి కానీ ఒకటే చెప్తున్నా, రేపు జరిగే పార్లమెంట్ ఎలక్షన్ పదమూడు మేకి పార్లమెంట్ ఎలక్షన్ ఉంది. జగిత్యాల జీవన్ రెడ్డి గారు అని చెప్పి పెద్ద మనిషి నిలబడ్డాడు. చాలా ఉత్తముడు, సౌమ్యుడు, మంచి వ్యక్తి, మీలాగా రైతు కుటుంబంలో పుట్టిన ఆయన. ఆయన ప్రజలల్లనే ఉంటాడు. ఆరు సార్లు గెలిచిందంటే ప్రజలల్లో ఉంటేనే గెలుస్తారు. మొన్న ఈ జీవన్ రెడ్డిని ఏం చేసినాం మనం అందరం కలిపి? ఎంత ఏం చేసినాం? వాత పెట్టినామా లేదా తొడలకి? పీకిండిగా మళ్ళీ ఈ సైడ్ పొంట కనబడాడు. ఇక కనబడ్డా ఏదన్నా ఇప్పుడు ఒక రోజు కనబడతాడు. అట్లా కాదు, ఆయన ఆరు సార్లు గెలిచిండు, రెండు సార్లు మంత్రి అయిండు, మొన్న కూడా ఎమ్మెల్సీగా గెలిచిండు. మిమ్మల్ని ఏం కోరుతున్నా, అట్లాంటి వ్యక్తిని మనం గెలిపించుకుంటే ఈ సమస్యలన్నీ కూడా పోతాయి. మీకు ఆల్రెడీ ఎలక్షన్ ఉంది కనుక రేషన్ కార్డులు రాలే. రేషన్ కార్డు లేని వాళ్ళకి కొంతమందికి సిలిండర్ వస్తలేదు. జీరో బిల్లు కూడా ఇస్తున్నాం, కరెంటు బిల్లు జీరో బిల్లు. ఎప్పుడన్నా అనుకున్నారా అమ్మ జీరో బిల్లు వస్తుందని అనుకున్నారా? కరెంటు మనం వాడితే ప్రభుత్వం కడుతుందని ఎప్పుడన్నా ఊహించుకున్నారా? గతంలో రైతులకి ఉచితం కరెంట్ ఎవరు ఇచ్చిర్రు? కాంగ్రెస్ పార్టీ ఇచ్చింది. కాంగ్రెస్ పార్టీ ఇచ్చిందని మీకు రైతులకి జీరో కరెంటు బిల్లు గతంలో కాంగ్రెస్ పార్టీ ఇచ్చింది. ఇప్పుడు కూడా ప్రజలకి ఇంట్లో వాడుకున్న కరెంటు కూడా జీరో బిల్లు ఇస్తుంది కాంగ్రెస్ పార్టీ. మీకు ఐదు వందల రూపాయలకే సిలిండర్ ఇస్తున్నాం. మనము దిగిపోయినప్పుడు రెండు వేల పద్నాలుగులో నాలుగు వందల రూపాయల సిలిండర్ ఉండే. నేను అంతకుముందు టీఆర్ఎస్ టీఆర్ఎస్ జర టీఆర్ఎస్ వాళ్ళు అన్లైన్ ఉన్న వాళ్ళు గాయ గాయ చేస్తారు. ఈ పాపం మిగతా జర కాంగ్రెస్ వేసినట్టే కనబడుతుంది. చివరి మిమ్మల్ని ఒకటే కోరుతున్నా, చేతు గుర్తుకేస్తే మన బతుకులు బాగుపడతాయి. టీఆర్ఎస్ కారు గుర్తు కథం అయిపోయింది, గటేర్ర కలిసి పీకిందిగా, మళ్ళీ ఎప్పుడు కూడా కనబడదిగా. ఏం కనబడ్డా ఐదు వేలు మూడు వేలు రెండు వేలు వస్తాయి అంతే, అంతకన్నా ఎక్క రావు. ఏదున్నా సరే మిమ్మల్ని మరీ మరీ కోరుతున్నా, ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ఉంది, రేవంత్ అన్న ముఖ్యమంత్రి గారు ఉన్నారు. మనకి అభివృద్ధి జరగాలంటే మంచి మెజారిటీ ఇచ్చి మీరు గెలిపించుకుంటే అభివృద్ధి చేయడానికి సిద్ధంగా ఉన్నా. మీ మీ గ్రామంలో ఏమేమి ఇచ్చినా ఒక్కసారి చెప్తా గుర్రి. మంచినీళ్ళకి అవస్థ అవుతుందంటే నలభై వేల రూపాయలు ఇచ్చినామమ్మ. మంచినీళ్ళకి పైపులకి అవి ఇవి పనులు ఉంటే నలభై వేలు ఇచ్చినాం. మొన్న ఎంపీపీఎస్ ఈ స్కూల్ ఉంది కదా, ఒడ్డెర కాలనీ స్కూల్ ఉంది కదా, ఆ స్కూల్కి నాలుగు లక్షల రూపాయలు మొన్న పెట్టించినాం, కొంత శిథిలావస్థలు ఉందని చెప్పి. స్కూల్ సుర్బిర్యాల్ స్కూల్ ఉంది కదమ్మా, ఎంపీపీఎస్ స్కూలు, ఆ స్కూలుకి మన పిల్లలు చదువుకోవడానికి గతంలో ఎంత ఎంత మంచిగా ఉంటుండే, కాంగ్రెస్ ఉన్నప్పుడు ఎట్లుండే స్కూలు, కలకల లేకపోతుండే. ఇప్పుడు ఏమైందమ్మా?
పాడుపడ్డట్టు కాలే, ఒక రిపేర్ లేదు, ఒకటి ఏం లేదు. ఆ స్కూల్కి తొమ్మిది ఎనిమిది లక్షల తొంభై వేల రూపాయలు పెట్టినాం ఆ స్కూల్కి. అట్లనే జెడ్పిహెచ్ఎస్ స్కూల్కి తొమ్మిదిన్నర లక్షలు మొన్న పెట్టించినాం. మొత్తం కలిపి ఇరవై నాలుగు లక్షల రూపాయలు మీ గ్రామానికి పెట్టినాం ఈ వంద రోజుల్లో. ఏం చేసిర్రు ఏం చేసిర్రు అంటారు కదా, చెప్తున్నా. మొదట కాంగ్రెస్ పార్టీ చేసేది చదువుల కోసం పెడుతుంది, అదే విధంగా వైద్యం మనకేమన్నా అయితే ఆరోగ్యం కోసం పెడుతుంది. ఎవరికైనా ఏదైనా సమస్య ఉంటే చెప్పుండ్రి, పెద్ద సమస్య ఉంటే చెప్పుండ్రి, మీకు నిమ్స్ హాస్పిటల్కి అక్కడ బెడ్ కానీ ఏదైనా అరేంజ్ చేపిస్తా, మీకు ముఖ్యమంత్రి గారితో మాట్లాడి డబ్బులు ఇప్పిస్తా. అదే విధంగా మనం చూస్తున్నాం మన మన ప్రాంతం నుంచి వేరే వేరే దేశాలకు పోతుర్రు. వేరే వేరే దేశాలు ఏమన్నా జరగరాని జరిగితే వాళ్ళకి వాళ్ళ కుటుంబానికి ఐదు లక్షల రూపాయలు ఎక్స్గ్రేషియా కూడా కాంగ్రెస్ పార్టీ ఇస్తుంది. అన్ని రకాలుగా న్యాయం చేస్తుంది. అమ్మ మీరు వినండి కోసేపు, అన్ని కాంగ్రెస్ పార్టీ న్యాయం చేస్తుంది. అక్షంతలు అవన్నీ ఏం జరిగాయి, అక్షంతలు ఇచ్చిర్రా ఇంటింటికి? బాగుపడ్డదా? మనం బతుకుమా బాగుపడ్డదా? బాగుపడ్డదా? ఏమన్నా మంచిగా అయినామా? అవమ్మా ఇంతే కదా. అందుకోసము వాళ్ళు రాజకీయము భగవంతుడితో రాజకీయం చేస్తారు. మిమ్మల్ని ఏం కోరుతున్నా, మీరు ఎవరు కష్టపడతారు, ఎవరు గ్రామానికి మంచి చేస్తుర్రు, ఎవరు గతంలో ఇండ్లు ఇచ్చిండ్రు, ఎవరు అభివృద్ధి చేసిర్రు. మన రోడ్డు చూసిర్రా ఎంత మంచిగా చేయించినాం, రోడ్డు మంచిగా ఉందా లేదా? ఎవరు చేపించిర్రు? చేపించినాం కదా. మొన్నటి దాకా తిరిగినాం, దాని వెనుక తిరిగి తిరిగి ఆ తోవ మీద అంతా కంకర గింకర ఉంటే పడ్డరు చేసిర్రు. ఆ పక్కకున్న పొలాలలో దుమ్ము గిమ్ము ధూళి వస్తుందంటే తిరిగి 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 ఆ కాంట్రాక్టర్ని బుదిరికిచ్చి చేసి పని చాలు చేపిస్తే ఇప్పటికి మన ఊరు దాకా వచ్చేసింది కదా, ఊరు దాటింది, ఊరు దాటింది. ఇప్పుడు ఇటు ఇటు పొంట అటు ఇటు దిగేటప్పుడు కూడా మీకు మళ్ళా వెనకకెళ్ళి వస్తుంది, మా ఊరు దాకా వేసి వస్తారు. వచ్చేటప్పుడు ఎక్కడన్నా మీకు నదలుంటే అక్కడ కూడా రోడ్లన్నీ కూడా కంప్లీట్ చేసుకుంటా చేస్తారు. మంచి పనులు అన్ని కూడా కాంగ్రెస్ పార్టీ చేస్తుంది. వచ్చే పార్లమెంట్ ఎలక్షన్ల ప్రతి ఒక్కరూ జీవన్ రెడ్డి గారికి చేతి గుర్తుకేసి మంచి మెజార్టీతో గెలిపించుకోరమ్మా. ఇంకా మీకు నిధులు ఇస్తా, ఇంకా ఇస్తా, ఇవి కాదు మీకు ఎక్కడన్నా గల్లీలలో సీసీ రోడ్లు కావాలన్నా ఇస్తాం. ఏదన్నా సంఘంలల్లా బాగా స్లాబ్ వాడో లేకపోతే కాలాలు లేపుకొని ఉన్నారా సంఘంకి పైసలు ఇస్తాం. ఇండ్లు లేవా చెప్పండి. మీ గ్రామంలో సుమారు ముప్పై ముప్పై ఐదు ఇండ్లు ఆల్రెడీ శాంక్షన్ చేయించినాం. ఎవరికైతే జాగా ఉందో, ఇల్లు కట్టుకోలేని పరిస్థితి ఉందో వాళ్ళకి మొదటి దఫాగా ఐదు ఐదు లక్షల రూపాయలు వస్తాయి. ఆ ఐదు లక్షలు కూడా ఎట్లా వస్తాయి? మొదట లక్ష రూపాయలు వస్తుంది మీరు బేస్మెంట్ కట్టినాక, మీరు స్లాబ్ వేసుకున్నాక లక్ష ఇస్తాం, మీరు గోడలు కట్టుకున్నాక లక్ష ఇస్తాం, మీరు ఫ్లోరింగ్ వేసినాక లక్ష ఇస్తాం, మీరు ఇంట్లోకి పోయి తాళం వేసుకున్నాక అప్పుడు లక్ష రూపాయలు ఇస్తాం. అట్లా ఐదు లక్షల రూపాయలు ఇల్లు కట్టుకోవడానికి కాంగ్రెస్ పార్టీ ఇందిరమ్మ పథకం కింద మీకు ఇస్తుంది. మీకు రాని ఏదైనా జీరో బిల్లు కానీ, పెన్షన్ కానీ, లేకపోతే ఇంకేదైనా సమస్య ఉంటే మీ గ్రామంలో ఇందిరమ్మ కమిటీ ఉంటుంది, ఇందిరమ్మ కమిటీ సభ్యులు ఉంటారు. వాళ్ళ దగ్గరకు పోతే మీకు ఏ సమస్య ఉన్నా కానీ తీర్చడానికి కమిటీ సభ్యులు కానీ నాయకులు కానీ మేము కానీ సిద్ధంగా ఉన్నాం. మీరు చేయాల్సిందల్లా మంచిగా ఆలోచన చేసి ప్రతి ఒక్కరు, మీరు ఇప్పుడు మీరు వచ్చిర్రు, రాని వాళ్ళు చాలా మంది ఉన్నారు, అందరికీ చెప్పుండ్రి ఈసారి చేతి గుర్తుకేసుకుందాం. అమ్మ నేను ఓడిపోయినా అమ్మా, ఓడిపోయినా కదా, నాకేం పని ఈడ చెప్పు, సుర్బిర్యాల నాకేం పని మీరు చెప్పుర్రి. ఏమొస్తుంది నేను అత్త సుర్బిర్యాలకి ఏమైనా వస్తుందా? హైదరాబాద్లో పని చేసుకుంటే పైసలు వస్తాయి కదా, ఎందుకు తిరుగుతున్నా ఎండల్లో ఎందుకమ్మా నాకు? మీరంటే ఎట్లా పనికి ఉపాధికి హామీకి వచ్చిర్రు, మీకు ఇంతనో అంతనో నూట డెబ్బై ఐదు రూపాయలు ఎంతనో వస్తుంది. మేము ఎందుకు వచ్చినాం? మీరు బాగుండాలా, మనం బాగుండాలా అంటే చేతి గుర్తుకు వెయ్యాలా. అంతకుముందు అరవింద్కి బీజేపీ కేసు గెలిపించిర్రు, ఒక్క రూపాయి పని కూడా చేయలే, ఒక్క రూపాయి అంటే ఒక్క రూపాయి పని చేయలే. అందుకోసం మళ్ళా మళ్ళా చెప్తున్నా, వాళ్ళు వీళ్ళు వచ్చి తప్పుడు మాటలు చెప్తే ఇనుండ్రి, ఓటు మాత్రం చేతి గుర్తుకేసి మంచి మెజార్టీతో గెలిపించుకోవాల్సిందిగా కోరుతున్నా. మీ నాయకుల మేమందరం కూడా సిద్ధంగా ఉన్నాం. మీకు ఏ సమస్య ఉన్నా మేము మీ గ్రామంకి వస్తాం, సమస్య తీరుస్తాం, ఇండ్లు ఇస్తాం, పెన్షన్లు ఇస్తాం, తెల్ల రేషన్ కార్డు ఇస్తాం, బియ్యం ఇస్తాం, ప్రతీది కూడా కాంగ్రెస్ పార్టీ రేవంత్ అన్న ఇస్తాడు. గట్టిగా ఈసారి మంచి మెజార్టీ ఇవ్వాల్సిందిగా కోరుకుంటున్నా.